అయ్యా కుంటివాడు సార్.
భోజనం చేస్తావా?
లేనోడికి ఏమన్నా సార్.
భోజనం చేస్తావా? భోజనం.
అయ్యా ఇప్పుడే బిర్యానీ ఇప్పిస్తే ఇప్పుడే తిన్నా సార్. ఈ హోటల్ కాడ, చాయ్ హోటల్ కాడ నీళ్లు తీసుకొని.
అంతేనా?
ఇప్పుడే తిన్నా అయ్యా, బిర్యానీ ఇప్పించారు అయ్యా ఒకటి.
తినేసినావా?
అయ్యా.
తినేసినావా?
తినేసిందండి ఇప్పుడే. కాకపోతే అగో ఆ చాయ్ అమ్ముతాడు ఆయన, కనుక్కున్నాను కాకపోతే.
నైట్ మరి నైట్ ఏం తింటావు?
నైట్ లేదండి, నైట్ తినాలా? నైట్ తింటా సారు. నైట్ భోజనం ఏది ఉంటుందిగా తీసుకొని తింటా.
అంతేనా? భోజనం ఇస్తా తీసుకుంటావా?
అయ్యా.
భోజనం ఇస్తా తీసుకుంటావా అంట.
నైట్ కదా సారు, ఇప్పుడు బరువు పోయలేము కదా సారు. నైట్ డబ్బులు పెట్టి తీసుకుంటే ఇస్తారు. 100 రూపాయలు ఇస్తే ఇస్తారు అయ్యా భోజనం. అయ్యా
డబ్బులు ఇవ్వమంటావా?
అయ్యా మీ దయ సారు, నైట్ భోజనం లేదు. మీ పేరు చెప్పుకోండి సారు.
ఏదన్నా ఒకటి తాగు, తాగి ఏదో కొంచెం
కూర్చొని తాగుతా, నిలబడి తాగలేనుగా. ఆడ కూర్చొని తాగుతా సార్.
ఈ బన్ను మీ పిల్లలు ఎవరన్నా ఉంటే ఇచ్చేయి.
ఆ,
కొంచెం తాగి కొంచెం
నేను తీసుకుంటలేను, మొన్న మళ్ళీ పోయితా. అంటే గట్టిగా పెట్టు.
పోరు గట్టిగా పెడతా. తిరిగేటోడు కదా, గుర్తుందా? ఒకసారి హోటల్ కాడ కూర్చుంటే బిర్యానీ ప్యాకెట్ వెనకాల ఇచ్చేసావు.
మీరేనా సారు? అయ్యా మీ పేరండి?
సతీష్ భగవత్
సతీష్ కదా? కదా ఇట్లా ఎరక పెడితే నాకు తెలియదు కదా సారు. మీరే కనపడి నాకు కొద్దిగా కళ్ళు మస్త సారు, గుర్తుపట్టలేను.
ఎవరో వచ్చి ఆవిడకి ఇచ్చినావు కదా, తెలిసిన ఆమెకి ఇస్తే
బిర్యానీ ప్యాకెట్ అది.
బిర్యానీ పొట్లం ఇస్తే తెలిసిన వాళ్ళకి ఇచ్చేసినావు. ఏంది మరి జ్యూస్ అక్కడ జ్యూస్ పాయింట్ ఉంటుంది ఎక్కడ తెలుసా?
ఈ వెనకుంది ఏంది అని.
ఉడిపి హోటల్ కాడ.
అదే అక్కడ రెండు హోటళ్ళు ఉన్నాయి, భోజనం హోటల్, అవతల హోటల్ ఉంది.
సరేనా? తిరిగేటోడు కాబట్టి కాళ్ళు ఏదన్నా ఒకటి తినుకుంటా తిరుగు. ఎందుకు కడుపు చంపుకొని తిరిగితే ఏమొస్తుంది?
అవును సార్. అవును.
సరేనా?
ఆ, సరే సార్.